అణుబాంబుల ఊసే లేదన్న జైశంకర్.
ఇది చాలా ముఖ్యమైనది. ఏమంటే అమెరికా పాత్ర అంటే అమెరికా చెప్తే భారతదేశం విరమించింది కాల్పుల విరమణ కన్నా ఒక పెద్ద ప్రచారం ఉంది కదా, అలా అలా లేదో మేమే నిర్ణయం తీసుకున్నామని మోదీ ప్రభుత్వం చెప్పుకుంది.
అవును.
ఖచ్చితంగా భారతీయులు కూడా నొచ్చుకున్నారు, ఇంత చేసి ఎవరో చెప్తే మనం ఇంత పెద్ద సార్వభౌమిక పెద్ద దేశం ప్రపంచంలో జనాభాలో అని. దీని మీద ఊగిసలాట రకరకాల ఇంటర్ప్రిటేషన్స్ ప్రభుత్వం ఇస్తూ వచ్చింది. జైశంకర్ ఇప్పుడు చెప్పేశాడు, ఈయన కూడా ఇందాక నేను దిల్ రాజు అన్నట్టే ఉభయతారకంగా చెప్పాడు. ఈయన ఈయన పార్లమెంటరీ ప్రతినిధి వర్గాలు వెళ్ళే వాళ్లకు రోజు బ్రీఫింగ్ ఇస్తున్నాడు విదేశాంగ మంత్రి హోదాలో. ఆయన ఈ విషయం స్పెసిఫిక్గా అడిగారు ఎంపీలు, అన్ని పార్టీల అఖిలపక్ష ఎంపీలు, అమెరికా చెప్పిందా లేదా, భారతదేశం యొక్క కాల్పుల విరమణ నిర్ణయానికి అమెరికాకు సంబంధం ఉందా లేదా మాకు ఒక్కసారి తేల్చి చెప్పండి అన్నాడు. ఇప్పుడు ఆయన చెప్పింది నేను మీకు చెప్తాను, దాన్ని బట్టి మీ నిర్ధారణకు మీరు రండి. ఆయన ఏమన్నాడంటే అమెరికాతో సహా చాలా దేశాలు మాకు చెప్పాయి, అమెరికా మా మాకు ఫోన్ చేసినప్పుడు పాకిస్తాన్ను ఫోన్ చేయమనండి, మేము మా వాళ్ళనే చెప్పమనండి ఆ మాట అని మేము చెప్పాము.
అవును.
అమెరికా మాతో ఈ విషయం చెప్పినప్పుడు పాకిస్తాన్ను చెయ్యమనండి మేము చెప్తామని చెప్పాము. ఆ తర్వాత కొన్ని గంటలకు పాకిస్తాన్ ఆ director general of military operations చేశాడు, మేము దానికి ఒప్పుకున్నాము. సో దీంట్లో ఉందా లేదా, ఉందా లేదంటే ఉంది, అసలు ఎవ్వరి జోక్యం లేదు, ఎవరితో మేము ఈ విషయం మాట్లాడలేదని ఆయన ఏం చెప్పట్లేదు.
అవును. అవును.
America prompted Pakistan after talking with India, అంతే కదా.
అవును. అవును.
కాబట్టి ఆయన ఇంకా ఒక విధంగా అంతవరకు చెప్తున్నాడు సూటిగా. అమెరికా వాళ్ళు చెప్తే మేము ఒప్పుకోవడం మటుకు మీ దగ్గర ఒప్పుకోం, వాళ్ళ దగ్గర ఒప్పుకుంటాం. అంటే వీళ్ళ పాత్ర ఉంది, అమెరికా హస్తము, అమెరికా పాత్ర ఉంది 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 అనేది ఆయన విదేశాంగ మంత్రి స్వయంగా పార్లమెంటరీ ఎంపీల బృందానికి చెప్తున్నారు కాబట్టి ఏ విధంగా చెప్పినా అది.
కొంత మధ్యవర్తిత్వం ఉంది వాళ్ళది. అవును. అవును. అవును.
రెండో విషయం ఇంకోటి కూడా వాళ్ళు అడిగారు, అదే మీరు అన్న రెండో అణుబాంబుల సంగతి. న్యూక్లియర్ ఎక్స్ప్లోజన్ దాకా వచ్చింది, రేడియేషన్, ఈ వార్తలన్నీ మీరు అన్నీ చాలా చెప్పారు కదా, ఇది జరిగిందా లేదా అంటే దీని విషయం మటుకు ఆయన చాలా ఫ్లాట్గా ఖండిస్తున్నాడు.
అవును సార్. అవును.
ఏ దశలో కూడా పాకిస్తాన్ మేము అణుబాంబులు వాడతామని వాళ్ళని లేదు, మేము కూడా అనవసరాల జోలికి పోలేదు, మా టార్గెట్ టెర్రరిస్టులు మాత్రమే. సో వన్స్ ఫర్ ఆల్ మాకు ఈ న్యూక్లియర్ అనే అంశం అయితే ఈ విషయంలో లేదు. టెర్రరిస్టులను టార్గెట్ చేసాం, వాళ్ళని దెబ్బతీసాం, పాకిస్తాన్ వస్తే దీ ఒప్పుకుంటామన్నాం, ఒప్పుకున్నాం. సో ఇది భారతదేశం యొక్క పొజిషన్ అని ఆయన చెప్తున్నారు. I think ముఖ్యమైన క్లారిటీ అనుకుంటున్నా ఇది.
right సార్. ఇక తెనాలిలో ఖాకీలు ఓపెన్ థర్డ్ డిగ్రీ.
పట్టపగలు ప్రజలందరూ చూస్తుండగానే ఒక ముగ్గురు వ్యక్తుల్ని ఇద్దరు సిఐలు వారిని అరికాల మీద కొట్టినటువంటి వీడియోలు నెట్టింట వైరల్గా మారుతున్నాయి.
అవును, చాలా అన్యాయం అండి అది. మీరు కూడా చూపిస్తున్నారు కదా, కరెక్ట్.
ఉమ్, ఉమ్,
ఇది చాలా చాలా తప్పు, చాలా అభ్యంతరకరం, అప్రజాస్వామికం, చట్ట విరుద్ధం కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందులో దళితుడు ఉన్నాడు, ఒక అతను మైనారిటీ కూడా ఉన్నాడు. అంటే సామాజిక వర్గాలని కాదు, అసలే అనేక అకృత్యాలు అత్యాచారాలు జరుగుతున్నాయినప్పుడు పోలీసులు నడి రోడ్డు మీద ఒక ఆయన పైన కాలు పెట్టుంటే ఇంకొక ఆయన అలా కొట్టడం ఎందుకంటే వాళ్ళని బెదిరించడమా, లేదా చుట్టూ ఉన్న వాళ్ళని బెదిరించడమా?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇందాకే కదా లోకేష్ చెప్పాడని మనం అనుకుంటున్నాం.
ఉమ్. అవును సార్, అవును.
ఇదే పోలీసులకు అధికారం లేదు, ఈ థర్డ్ డిగ్రీ అనేటువంటి పద్ధతి పాటించ తప్పు, ఇది మేము ఒప్పుకోమని న్యాయస్థానాలు ఎన్ని చెప్తున్నప్పటికీ మానవ హక్కులు అది కూడా చూడండి.
ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడు ఏ ప్రజా ఉద్యమాలు అప్పుడు లాఠీచార్జ్ చేస్తేనే మనం తప్పు అంటాం.